హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? సో ఇంకా నిన్న మార్క్స్కి సంబంధించిన అన్ని వీడియోస్ అయితే నిన్ననే పోస్ట్ చేశానండి. రా అంటే ల్యాక్ చేయొద్దు ఏదైనా అని చెప్పేసి అన్నీ చెప్పేశాను కదా నేను మీకు. ఇంకా అంటే ఇంకా నాకు మనం రాసిన group one నుంచి group four వరకు, group one, group two, group three, group four each and every exam యొక్క పర్ఫార్మెన్స్ అనేటువంటిది నేను అకౌంటబుల్గా ఉంటానని మీ అందరికీ తెలుసు. సో అన్నీ అన్నీ చెప్పేశాను అనమాట నేను, ఒక్కటి కూడా పాజిటివ్గా లేదు మనకి. సో what ever, అంటే ప్రయత్న లోపం అనేటువంటిది ఉండకూడదు. మనం ట్రై చేసాము, మనకు వర్కౌట్ అవ్వలేదు అంతే, అట్లా అని చెప్పేసి ఏడుస్తూ కూర్చోలేం కదా. మరి నిన్న బాధపడ్డారు కదా అక్క అని అంటారు కావచ్చు. బాధ అనేటువంటిది ఉంటుంది, హ్యూమన్ టెండెన్సీయే అది. బాధ వచ్చినప్పుడు ఏడుస్తాము, మళ్ళీ సెట్ అవుతాము, మళ్ళీ మూవ్ ఆన్ అవుతాము. అదే కదా మానవుల యొక్క అంటే ఏడు బాధ వస్తే ఏడవని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అండ్ that to sentimental, నేను కొంచెం సెంటిమెంటల్నే, సో ఖచ్చితంగా ఏడుస్తాను. అండ్ నిన్న వచ్చేసి ఏంటిదంటే మీ అందరి అభిమానం చూసిన తర్వాత నాకు ఆ వీడియో అట్లా చేయడం అనేటువంటిది కొంచెం బాధేసింది. మళ్ళీ తర్వాత పర్వాలేదులే చెప్పేద్దాము, మన ఛానల్ మెంబర్సే కదా అని చెప్పేసి. నాకు యూట్యూబ్ ఫ్యామిలీని నేను ఎంత అంటే మిగతా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వాళ్ళ సబ్స్క్రైబర్స్ని ఎట్లా ట్రీట్ చేస్తారేమో నాకు తెలియదు, కానీ నేను మిమ్మల్ని ట్రీట్ చేసే విధానం డిఫరెంట్ అని మీకు కూడా తెలుసు. ఈవెన్ ప్రతిరోజు తిన్నావా అక్క, ఎట్లా ఉన్నావు అని మూడు పూటల మూడు పూటల తిన్నావా అని అడిగే సిస్టర్స్ కూడా ఉన్నారు. అందుకు నేను చాలా చాలా హ్యాపీ అనమాట. ఇట్లాంటి వాళ్ళు మిగతా ఛానల్ నాకు తెలిసి మోస్ట్లీ ఉండరు. ప్రతిరోజు అక్క మార్నింగ్ టిఫిన్ చేసావా, మధ్యాహ్నం లంచ్ చేసావా, నైట్ పడుకున్నావా, తిన్నావా, బాధపడుతున్నావా అంటే రిజల్ట్స్ వచ్చిన ఆ టైంలో మాత్రము ఎట్లా అంటే సిస్టర్స్ ఒక ముగ్గురు ముగ్గురు సిస్టర్స్ ఉన్నారండి. నిజంగా చాలా అంటే అంటే ఈవెన్ మేము మాకు మ్యారేజ్ అయ్యి మాకు మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళని తమ్ముడు కదా, మేము ఒక్కసారి కూడా ఇట్లా అనుకోము. ఈవెన్ దో నేను రిజల్ట్స్ వచ్చిన తర్వాత నుంచి కూడా అక్క బాగున్నావా అని చెప్పేసి అడిగినరు, మా మంచిగా ఉండు తిను అని చెప్పి. అంటే వాళ్ళు కూడా వాళ్ళు బిజీగా ఉంటారు కదా, అయినప్పటికీ కూడా మన యూట్యూబ్ ఛానల్ సిస్టర్స్ అట్లా కాదు, అక్క మీరు మంచిగా ఉంటేనే మేము మంచిగా ఉంటాం, మా డ్రీమ్ అనేటువంటిది మీ వల్లనే మేము ఇంత పెద్ద డ్రీమ్ అయితే పెట్టుకున్నాము, మీరు బాధపడుతున్నారు కదా, ఖచ్చితంగా నేను అవుతానక్క, నెక్స్ట్ టైం మన ఇద్దరం అవుదాము group one ఆఫీసర్స్ని అని చెప్పేసి మెయిల్స్ చూస్తుంటే లిటరలీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ నిన్న ఒక ఒక కమెంట్ గురించి అయితే నేను ఖచ్చితంగా స్పెసిఫిక్గా చెప్పాలండి. కమెంట్ కాదు మెయిల్, కమెంట్స్ అనేటువంటి పాస్ చేస్తున్నాను కదా. యాక్చువల్లీ నేను కమెంట్స్ పాస్ చేసే ముందే నాకు ఒక కమెంట్ చూసాను అనమాట. మీరు త్రీ నైన్ నైన్ టూ అని చెప్పారు కదా ర్యాంక్, నేను అక్కడికి వెళ్ళి చూశాను ర్యాంక్, అక్కడ ఫీమేల్ బదులు మెయిల్ ఉంది అని చెప్పేసి అన్నారు. నేను అదే చెప్పాను బ్రదర్, యాక్చువల్లీ నాది త్రీ నైన్ నైన్ వన్. ఆ వీడియోలో డిస్క్రిప్షన్లో కూడా నేను మెన్షన్ చేశాను, కిందికి చూడండి. Instead of three nine nine one I mention three nine nine two, this is my rank three nine nine one అని చెప్పేసి పెట్టాను. సో నేను మళ్ళీ చెప్పాను వీడియోలో అదే చెప్పానండి, నాది మూడు వేల తొమ్మిది వందల తొంభై ఒకటి ర్యాంక్ అని చెప్పేసి చెప్పాను. సో మెయిల్ ఇంకా నిన్న నైట్ పడుకునే ముందు ఒకసారి మళ్ళీ అంటే మెయిల్స్ అన్ని చెక్ చేస్తానమాట. సో ఆల్మోస్ట్ అందరికీ రిప్లై అయితే ఇచ్చానండి. ఎవరెవరైతే నాకు మెయిల్ చేశారో వాళ్ళందరికీ నేను నిన్న రిప్లైస్ అన్నీ ఇచ్చాను. సో ఇప్పుడు పెండింగ్ వర్క్స్ ఏం లేవు. సో టూ అవర్స్ పట్టింది చెప్పాలంటే మెయిల్స్కి రిప్లై ఇవ్వడానికి, ఎందుకంటే అంత పెద్ద పెద్ద మెయిల్స్ కదా, వాళ్ళందరికీ సింగిల్ లైన్లో, కొంతమందికి అయితే సింగిల్ లైన్లో కూడా చెప్పాను, కొంతమందికి ఇంకా స్మైలీ సింబల్స్, ఎందుకంటే అందరికీ రెస్పాండ్ అవ్వాలి. అట్లీస్ట్ ఆ రెస్పాండ్ అనేటువంటిది అట్లా కూడా చేయకపోతే బాధపడతారనమాట. అట్లీస్ట్ మనం చూసామని వాళ్ళకి తెలియాలి కదా ఇండికేషన్. అట్లా కొన్నిటికి స్మైలీ సింబల్ పెట్టాను, కొన్నిటికి మెయిల్ చేశాను, రిప్లై ఇచ్చాను. సో అట్లయితే చేశాను. అయితే పడుకునే ముందు ఒక మెయిల్ చూసాను అనమాట, డిఫరెంట్ మెయిల్. నేను అసలు ఆ మెయిల్కి రిప్లై కాదు కదా, నేను డిలీటే చేసేసాను. నాకు అట్లాంటివి నాకు నచ్చవు.
ఇంత డైరెక్ట్గా వచ్చి మీరు ఫాలో అవుతున్న ఎంతమంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు వాళ్ళు ఏం ఎగ్జామ్ రాస్తున్నారు, వాళ్ళ హాల్ టికెట్ నెంబర్ ఏంటి, వాళ్ళ మార్క్స్ ఏంటి అని ఎంతమంది చెప్పారు మీకు? మీరు ఎంతమందిని అడిగారు? ఇట్లా అకౌంటబుల్గా ఉండాలి అని చెప్పేసి నేను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎగ్జామ్ ఏం రాస్తున్నాను, ఎట్లా రాశాను, ఎగ్జామ్ రాసాక ఎట్లా రాశాను, ప్రిలిమినరీ కీలు ఎన్ని వచ్చినాయి, అఫీషియల్ అఫీషియల్ కీ ప్రకారంగా ఎన్ని మార్క్స్ వచ్చినాయి అనేటువంటిది ఎందుకు ఇంత క్లోజ్గా ఇదంతా చెప్పాల్సిన అవసరం ఏంటిది అని అంటే, నన్ను చూసి చదువుకోవాలి అని అనుకునే హౌస్ వైఫ్స్ చాలామంది, కొన్ని వేల మంది ఉన్నారు. మొన్నటిదాకా వందలు అనుకునేదాన్ని కాదు, కొన్ని వేల మంది ఉన్నారు. సో ఇంతమంది నన్ను చూసి చదువుతున్నప్పుడు, చదవాలి అన్న మోటివేషన్ అనేటువంటిది వాళ్ళు తెచ్చుకుంటున్నప్పుడు మనం చెప్తే వాళ్ళకు ఒక హ్యాపీనెస్, ఓకే మనం కూడా చేయొచ్చు అన్న. ఇప్పుడు ఎంతమంది నన్ను చూసి గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుదాము, మనం కూడా చేయగలము అంటే నన్ను చూసాను కాదు, వాళ్ళకి లిటరలీ ఉంటుంది, కానీ చేయగలమా లేదా అనే ఒక సందేహం ఉంటుంది. కానీ ఇప్పుడు నన్ను చూసి నా మార్క్స్, నా ర్యాంక్ ఇవన్నీ చూసిన తర్వాత ఎంతమందికి ఇంకా చేయగలము అన్న ధీమా పెరిగింది చెప్పండి. సో అట్లా నేను అకౌంటబుల్గా ఉండి ఈచ్ అండ్ ఎవ్రీది ర్యాంక్, ఏం exam, even hall ticket number ఎంత, సెంటర్ ఎక్కడ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను మీతో మెన్షన్ చేశాను కదా. నిన్న ఒక బ్రదర్ మెయిల్ చేశారండి. మేబీ అంటే మన నిజంగా ఒక సిన్సియర్ ఆస్పిరెంట్ లక్షణాలు అయితే ఆ బ్రదర్కి లేవు. నేను మిమ్మల్ని కోపపడట్లేను బ్రదర్, ఒకసారి ఆలోచించండి. అక్కడ నేను ఆల్రెడీ చెప్పాను, మెన్షన్ చేసిన తర్వాత three nine nine one sorry three nine nine two అని చెప్పినావు కదా, పోయి వెతికిన నేను, నువ్వు అన్నీ కరెక్ట్గానే చెప్పావు, కానీ అక్కడ మేల్ క్యాండిడేట్ ఉన్నారు, అదొక్కటి చూసుకొని అదొక్కటి కవర్ చేస్తుంటే అయిపో, లేదంటే ఏదైనా దగ్గర పట్ల ర్యాంకులో female O C multi zone one అవన్నీ చూసుకొని చెప్పుంటే బాగుండు కదా అని అనిపించి అని అని అదొక్కటి చూసుకొని చెప్తే బాగుండు కదా, నాకు లిటరల్ ఇట్లా అనిపించింది, అది నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నానని ఇట్లా చెప్పారనమాట బ్రదర్. నిజంగా ఒక గ్రూప్ వన్ ఆస్పిరెంట్ యొక్క లక్షణం అది కాదు. నిజంగా ఎవరికైనా సరే రాంగ్ చెప్పాల్సిన అవసరం వన్ పర్సెంటేజ్ కూడా ఉండేది. ఎందుకే ఒక అబద్ధం చెప్పడానికి, ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి మనం పదే పదే అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. నిజం ఎప్పుడు స్టేట్మెంట్ ఒకటే, నిజం ఒకటేసారి చెప్తాం, ఎందుకంటే అది అది మారదు నిజం అనేటువంటిది. నా ర్యాంక్ ఇంత, నా హాల్ టికెట్ నెంబర్ ఇంత అని చెప్పిన నువ్వు వంద సార్లు అడిగినా నేను అదే చెప్తాను, ఎందుకంటే నిజం నిజం ఎప్పుడు ఒకటే ఉంటుంది. నువ్వు అదే అబద్ధం చెప్పాల్సి వస్తే నువ్వు దాన్ని కవర్ చేసుకుంటా పోతానే ఉండాలి. నువ్వు నేను అక్కడ నిజమే చెప్పినా, నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వచ్చి నా ర్యాంక్ ఇది, నేను నెంబర్ ఒక డిజిట్ అనేటువంటి తప్పు చెప్పాను, నైంటీ వన్ బదులు నైంటీ టూ చెప్పాను, సారీ అని చెప్పేసి ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో చెప్పాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కూడా నేను మెన్షన్ చేశాను, హాల్ టికెట్ నెంబర్ కూడా చెప్పాను. సో చెప్పిన తర్వాత నువ్వు అన్నీ కవర్ చేసుకున్నావు కానీ ఫీమేల్ ఫీమేల్ క్యాండిడేట్ని చూస్ చేసుకోవాల్సింది, నువ్వు మేల్ క్యాండిడేట్ని చూస్ చేసుకున్నావు అంటే లిటరల్లీ నాకు నవ్వేసిన, ఇంత ఇట్లా ఇట్లా ఉన్నారేంటి జనాలు అని చెప్పేసి అనిపించింది. సీరియస్లీ ఆ బ్రదర్ ఏం చదువు చదువుకొని ఉండు ఉండి ఉండడు కావచ్చు, అంటే మేబీ చదువుకున్నా కూడా ఈ ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ అయ్యే అర్హత అయితే వాళ్ళకి లేదు నా దృష్టిలో. ఇది మేబీ కొంచెం కఠినంగానే చెప్పుండొచ్చు, but the way you think అది it's not correct అనమాట. అసలు అట్లాంటి ఆలోచనలు కూడా పెట్టుకునే వాళ్ళు ఇట్లాంటి పెద్ద పెద్ద ఎగ్జామ్స్కి కూడా రాయడానికి అర్హులు కాదు. సో ఇంకా ఇంతకంటే ఎక్కువ చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు, and I don't want to waste my time. అంటే వాళ్ళ గురించి కమెంట్స్ గురించి రిప్లై దాని గురించి నేనైతే ఇంత ఎక్కువ టైం అయితే వేస్ట్ చేయలేను. అండ్ నేను మన ఛానల్లో అప్కమింగ్ ప్రోగ్రామ్స్ గురించి మనం మాట్లాడుకుందాము. వీడియోస్ అనేటువంటి తక్కువ లెంత్లోనే ఉంటాయి. నేను చెప్పాను కదా రిమైనింగ్ సబ్జెక్ట్స్ అన్నీ చెప్పుకోవడం చెప్పుకుందాము అని చెప్పేసి.
చాలామంది ఇప్పుడు నాకంటే ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయండి. కానీ నా యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటిదంటే ప్రజలను భయపెట్టియొద్దు. ఫస్ట్ థింగ్ ఆస్పిరెంట్స్ని భయపెట్టియొద్దు. అక్కడి నుంచి అవి తెచ్చుకోవాలి, ఇక్కడి నుంచి ఇవి తెచ్చుకోవాలి, ఇవి తెచ్చుకోవాలి, అవి తెచ్చుకోవాలి అని అసలు అట్లా భయపెట్టియొద్దు. ఎందుకు భయపెట్టిస్తున్నా నాకు అర్థం కావట్లేదు. చదువుకుంటూ పోదాం అంటే చదువుని ఈజీ అని చెప్పను, కాకపోతే సింప్లిఫైడ్ వర్షన్లో చెప్పాలి అని చెప్పేసి నా మెయిన్ ఉద్దేశం అనమాట. చాలా మందికి పాలిటీ ఎట్లా చదవాలో అర్థం కాక, అసలు షార్ట్ నోట్స్ ఎట్లా రాయాలి అని చెప్పేసి ఐడియా లేని వాళ్ళు మన ఛానల్కి వచ్చి ఛానల్లో జాయిన్ అయ్యి పాలిటీ కోర్స్ తీసుకొని వాళ్ళు నోట్స్ రాసుకొని సొంతంగా. అసలు ఇంకొకరైతే నాకు నిన్న హిస్టరీ క్లాసెస్కి ఒకరు మెయిల్ చేశారండి, అక్క మేము ఇంతవరకు ఒక నోట్స్ రాస్తే ఇంత బ్యూటిఫుల్గా ఉంటుందా, నోట్స్ అనేటువంటిది మేక్ చేసుకుంటే ఇంత సాటిస్ఫాక్షన్ ఇంత హ్యాపీనెస్ ఉంటుందని చెప్పేసి నేను అస్సలు అనుకోలేదు. నేను ఎప్పుడు కూడా నోట్స్ రాయలేదు ఇట్లా. కానీ మీ వీడియోస్, మీరు రాసుకున్న నోట్స్, మీరు చెప్తున్న కంటెంట్ ఇదంతా చూసిన తర్వాత మీరు ఎందుకు ఇంత స్టడీని, ఎందుకు ఇంత సబ్జెక్ట్కి ఇట్లా ఇంత పిచ్చిగా మీరు ఎందుకు ఇష్టపడతారు, ఫస్ట్ వాళ్ళట నన్ను చూసి ఎందుకు ఇంత పిచ్చిగా నోట్స్ నోట్స్ అని అంటది అని చెప్పేసి ఫస్ట్ బ్యాడ్గా అర్థం చేసుకున్నారంట. సో మన ఛానల్ యొక్క మన ఛానల్లో చాలామంది ఎవరైతే నెగిటివ్గా అనుకుంటారో వాళ్ళే కన్వర్ట్ అవుతారు పాజిటివ్ పీపుల్ లాగా. సో ఆ విషయంలో నేను కొంచెం హ్యాపీగానే ఫీల్ అవుతాను. మనిషిని అర్థం చేసుకునే విధానంలోనే ఉంటుందండి ఎప్పుడైనా సరే. ఫస్ట్ నువ్వు నెగిటివ్గా ఆలోచించినంత వరకు ఆ మనిషిలో నెగిటివ్నెస్సే కనిపిస్తుంది. నువ్వు ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తావో మంచిలోనూ అంటే చెడులో, కొంతమంది ఏంటంటే ఎంత మంచి చెప్పినా కూడా మంచిలో చెడు ఎతుకుతారు. కానీ నేనేంటిదంటే చెడులో కూడా మంచిని వెతికే టైప్ అనమాట నేను. ఇది ఎప్పుడైతే అలవాటు చేసుకుంటామో మనము ఈవెన్ దో మనకి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ముందుకు వెళ్ళగలిగే ధైర్యం అనేటువంటిది మనలో వస్తుంది అనమాట. పాజిటివ్గా ఉండండి. నెగిటివ్గా ఆలోచించి మైండ్లో కుళ్ళు నెగిటివ్ పెట్టుకునే బదులు పాజిటివ్గా ఉంటే మనకు పాజిటివ్గానే ఉంటుంది. మనకు ప్రకృతి కూడా సహకరిస్తుంది, నేచర్ కూడా మనకు సహకరిస్తుంది పాజిటివ్గా ఉంటే. సో అందుకనే పాజిటివ్గా ఆలోచించండి. సో ఆ పర్సన్ అనగానే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నోట్స్ మాకు రాసుకోవడం రాదు, మీరు ఇట్లా అన్న తర్వాత నాకు నిజంగా హ్యాపీ అనిపించింది. సిస్టర్ బ్రదర్ కన్ఫ్యూజ్ అవుతున్నాను అనమాట, ఎందుకంటే చెప్తున్నాను కదా రోజులో నేను లిటరల్లీ అది నేను బ్లెస్డ్ అనమాట. హ్యావింగ్ మిమ్మల్ని అందరి నా నా లైఫ్లో పార్ట్ అయినందుకు నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అంటే కమెంట్స్ రూపకంగా ఇన్స్టాగ్రామ్లో చెప్పాలంటే చాలామంది నన్ను కలవాలి మాట్లాడాలి అనుకునే వాళ్ళందరికీ నేను ఒకటే చెప్పాను, ఇన్స్టాగ్రామ్లో రిక్వెస్ట్ పెట్టండి నేను మీతో మాట్లాడతాను అని చెప్పేసి అన్న ప్రతి చాలామందికి అట్లనే చెప్తాను నేను. ఇన్స్టాగ్రామ్ కూడా నేను ఇన్స్టాల్ చేసుకోవడానికి రీజనే ఈ యూట్యూబ్ ఛానల్. యూట్యూబ్ ఛానల్ వాళ్ళు నాకు తెలుసు, ఎందుకంటే నాకు కూడా పర్సనల్గా కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళతో మాట్లాడాలని ఉంటుంది. సో వాళ్ళని అడిగినప్పుడు ఎవ్వరు అంటే పట్టించుకోరనమాట. నాకు అది నిజంగా బాధ అవుతుంది, అంటే మేబీ వాళ్ళు బిజీగా ఉంటారు. సో అయినప్పటికీ కూడా నాకు తెలుసు ఆ బాధ ఏంటిది అనేటువంటి. ఇప్పుడు నేను బాధపడతాను కదా, వాళ్ళు అరే ఒకసారి మాట్లాడితే బాగుండరా నాకు ఎట్లా అనిపిస్తుందో, సో నాతో మాట్లాడాలనే వాళ్ళకి కూడా అట్లనే ఉంటుంది కదా వాళ్ళకి లోపల అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సో చాలామంది A P P S C group two mains రాసేటప్పుడు సిస్టర్స్ చాలామంది బాధపడే వాళ్ళు. అయిపోయింది ఎగ్జామ్ అయిపోయింది, కానీ లిటరల్లీ వాళ్ళు కాల్ చేసి అక్క ఒక్కసారి మాట్లాడండి మీతో, ఒక్కసారి మాట్లాడితే మాకు మోటివేషన్ ఉంటుందని అంటే నేను కాల్ చేసి మాట్లాడిన సిస్టర్స్ కూడా ఉన్నారు. అవునా కదా సిస్టర్స్? సో మన ఛానల్లో నెక్స్ట్ అప్కమింగ్ ప్రోగ్రామ్స్ గురించి మాట్లాడుకుందాము.
అదే సింప్లిఫై సింప్లిఫికేషన్ చేయాలి సబ్జెక్ట్ని. సబ్జెక్ట్ని భయపెట్టియకుండా మనకు అర్థమవుతుంది, ఈ సబ్జెక్ట్ మనం నేర్చుకుంటే అర్థమవుతుంది అన్న వేలో ఎక్స్ప్లెయిన్ చేయాలనేటువంటిది నా మెయిన్ ఉద్దేశం. అండ్ నా నోట్స్ కూడా క్లాస్ రూమ్లో నోట్స్ అనేటువంటిది చెప్తా ఉంటారు, కానీ నేను రాసుకునే విధానం వేరే ఉంటుంది అనమాట. సో నాదంతా బ్యూటిఫుల్ అని కూడా చెప్పట్లేను, నిజంగా అంత బ్యూటిఫుల్ నోట్స్ ఉంటే మీకు కూడా మంచి మార్క్స్ రావాలి అని చెప్పేసి మనసులో అనుకునే వాళ్ళకు కూడా ఒకటి చెప్తున్నాను. అన్నీ కలిసి రావాలండి. నేను రాసే ఆన్సర్స్ ఇవాల్యుయేటర్కి నచ్చకపోవచ్చు, ఇట్లా చాలా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి ర్యాంక్ రాకపోవడానికి, మంచి మార్క్స్ రాకపోవడానికి. కానీ సబ్జెక్ట్ అనేటువంటిది మాత్రం అందరికీ, అంటే కాన్సెప్ట్ అనేటువంటిది అందరికీ సేమ్ ఉంటుంది. Only the difference is the way you present, అంతే. The way you present your answer is different అనమాట, అంతే. అట్లా డిఫరెంట్గానే ఉండాలంతే. నేను మీకు కంటెంట్ అనేటువంటిది ఇస్తాను. పిల్లర్స్ ఎప్పుడైనా స్ట్రాంగ్గా ఉంటే ఇల్లు గట్టిగా ఉంటుందని అంటారు కదా. సో నేనేంటిదంటే ఆ పిల్లర్స్, ఆ బేసిక్ ఫౌండేషన్ అనేటువంటిది మీకు నా ఛానల్ నుంచి దొరుకుతుంది ఏ సబ్జెక్ట్కైనా సరే. ఇంకా కోచింగ్ వెళ్ళాలి అని అనుకునే, అంటే కోచింగ్కి అవసరం లేకుండా డబ్బులు పెట్టలేము అని అనుకునే వాళ్ళందరికీ మన ఛానల్ వన్ స్టాప్ సొల్యూషన్ లాగా ఉంటుంది అనమాట. నేను చెప్తాను, ఆల్రెడీ టూ కోర్సెస్ చూసారు, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఆ రెండు సబ్జెక్ట్స్ మీద ఐడియా అనేటువంటిది వచ్చే ఉంటుంది. సో రిమైనింగ్ వచ్చేసి మిగతా సబ్జెక్ట్స్ అన్నీ నేను ఇవి ఇవి వచ్చేసి ఏం చెప్తున్నానంటే, నేను మీకు కంటెంట్ చెప్పాను, కాకపోతే షార్ట్ నోట్స్ అనేటువంటిది ప్రొవైడ్ చేస్తాను. ఈ షార్ట్ నోట్స్ అనేటువంటిది దగ్గర పెట్టుకోండి. అంటే నేను కొన్ని చెప్తాను కూడా, అవి చదవండి అని చెప్పినప్పుడు ఖచ్చితంగా చదవండి my dear sisters and brothers. డెఫినెట్గా నేను చెప్పిన ప్రతిదీ ఇంపాక్ట్ చూపిస్తుంది మీకు, రిజల్ట్లో ఖచ్చితంగా పాజిటివ్గానే ఉంటుంది. నేను చెప్పిన ప్రతిదీ చదవండి, ఇంత కూలంకషంగా ఇట్లా చదవండి అట్లా చదవండి అని చెప్పేసి చాలా తక్కువ మంది ఉంటారు. సో ప్రతిదీ నేను చెప్తాను. సో అంటే ప్రతిదీ అని కాకుండా నా సైడ్ నుంచి నేను నేను ఎట్లయితే ప్రిపేర్ అయ్యానో నా ప్రతి ఒక్క నోట్స్ చెప్తాను. కానీ అవన్నీ ఛానల్లో జాయిన్ అయిన మెంబర్స్కే, ఇంత ఓపెన్ గిట్లనైతే పెట్టలేను. అండ్ ఇంకొకటి ఏంటంటే అర్థం చేసుకునే వాళ్ళకంటే అపార్థం చేసుకునే వాళ్ళు, నెగిటివ్గా చెప్పే వాళ్ళు ఉంటారు. అందుకనే ఛానల్లో జాయిన్ అవ్వండి అన్న మెయిన్ ఉద్దేశమే అది. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళందరూ చూస్తారు ఇక్కడ, కానీ అక్కడైతే కేవలం కొంతమంది జాయిన్ అవ్వాలనుకుంటా అని అని కూడా అనుకోరనమాట ఇట్లాంటి వాళ్ళు. సో అదనమాట, నేను రిమైనింగ్ సబ్జెక్ట్స్ అన్నీ అక్కడ చెప్తాను, మిగతా అన్ని సబ్జెక్ట్స్ నా నోట్స్ అన్నీ నేను మీకు ఇస్తాను. సో మీన్ వైల్ మీరు ఏంటంటే జాగ్రఫీలో లెవెన్త్ ట్వెల్త్ బుక్స్ అని చెప్పానండి. ఒక్కసారి నా మాట విని లెవెన్త్ క్లాస్ది ట్వెల్త్ క్లాస్ది జాగ్రఫీ టెక్స్ట్ బుక్ చదవండి, ఎన్సీఈఆర్టీస్. నేను ఆల్రెడీ చెప్పాను కూడా, లెవెన్త్ ఎన్సీఈఆర్టీస్ యాప్స్ అనేటువంటి అందరి దగ్గర ఉంటాయి, ఫ్రీగానే ఉంటాయి. ఒకసారి సిక్స్టీన్ చాప్టర్స్, కొన్నిటికి లెవెన్, కొన్నిటికి సెవెన్ అట్లా ఉన్నాయి అనమాట. So eleventh twelfth geography four text books ఉంటాయి, వీలైనప్పుడల్లా చదవండి. లాస్ట్ ఫోర్ చాప్టర్స్ ఉంటాయి, అవి ఖచ్చితంగా చదవండి my dear sisters and brothers. నేను కమింగ్ వీడియోస్లో చెప్పడానికి ట్రై చేస్తాను. యాక్చువల్లీ ఫ్రైడే, సాటర్డే, సండే ఈ త్రీ డేస్ నేను అవైలబుల్గా ఉండకపోవచ్చు మోస్ట్లీ. ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను మీకు ఫ్రై ఏదైనా ఇంటిమేట్ చేస్తాను, రేపే రేపే చెప్తాను. ఉండకపోతే మాత్రం నేను నెక్స్ట్ ఊరెళ్ళి వచ్చిన తర్వాత మాత్రం ఇంకా కంటిన్యూస్గా మన నోట్స్ అన్ని ఫార్వర్డ్ చేస్తాను. సో ఈలోపు నేను మీకు అసలు చాలామంది అక్క ఇంకా group one అసలు ఎన్ని ఎన్నిసార్లు జరిగింది అని బిగినర్స్కి మనకు తెలుసు, మనం రాసినాం కాబట్టి, రాయని వాళ్ళకి తెలియదు కదా. సో ఎట్లా అసలు ఎన్ని వేస్లో ఉంటుంది, అసలు ఏమేమి పోస్టులు ఉంటాయి, ఆల్రెడీ యాక్చువల్లీ ఇవన్నీ మనం గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతాయి. కానీ అడిగే వాళ్ళందరికీ మళ్ళీసారి చెప్తున్నానండి, బిగినర్స్కి ఒకసారి చూడండి చూడండి మీరు నోటిఫికేషన్ చూసి అప్పుడు అర్థం కాకపోతే నోటిఫికేషన్ కాదు అంటే ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ నోటిఫికేషన్ ఉంటుంది కదా, అది చూడండి. లేదంటే గూగుల్లో కొట్టండి, మీకు ఏం డౌట్ ఉన్నా. group one పోస్టులు ఏమేమి ఉంటాయి, group one ఎన్ని వేస్లో ఉంటుంది, ఎన్ని ఫేసెస్లో ఉంటుంది, నెగిటివ్ మార్కింగ్ ఉంటుందా అని స్టిల్ అడుగుతున్నారు. మన టీజీపీఎస్సీ కండక్ట్ చేసే ఈ ఎగ్జామ్స్కి లేదండి negative. Group one two three four వీటికి అయితే నెగిటివ్ మార్కింగ్ లేదు. అండ్ group వన్కి ఇంటర్వ్యూ ఉంటుందా అని కూడా అడుగుతున్నారు. మనం మొన్న రాసిన ఎగ్జామ్కి అయితే నోటిఫికేషన్కి అయితే ఇంటర్వ్యూ లేదు. అప్కమింగ్ నో అంటే ఇంటర్వ్యూ ఉంటుందా ఉండదా అనేటువంటిది నోటిఫికేషన్ వచ్చే వరకు చెప్పలేము. మోస్ట్ ప్రాబబ్లీ ఉండకపోవచ్చు. ఇన్ కేస్ ఉంటే మాత్రం అందరు ఛానల్స్ వాళ్ళు చెప్తారు, ఓకేనా. మనం సబ్జెక్ట్స్ నేర్చుకోవాలి. మెయిన్స్కి కూడా ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్కి కంటెంట్ మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం నా సైడ్ నుంచి డెలివర్ చేయడానికి నేను ట్రై చేస్తాను. అంటే చాలామంది హౌస్ వైఫ్స్ ఇప్పుడు చాలామంది చూస్తున్నారు కదా, సో చాలామంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారనమాట. వాళ్ళు కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా ఛానల్లో ఏ వీడియోకి I won't provide P D F అండి. నేను మీకు ఇట్లా మాట అంటే చాలామంది నన్ను కోపగించుకొని అన్సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారు. సో నా మెయిన్ ఉద్దేశం అది కాదు, మీరు అన్సబ్స్క్రైబ్ చేసుకున్నా పర్వాలేదు, అన్సబ్స్క్రైబ్ చేసుకొని చూసినా పర్వాలేదు. ఒకటే చెప్తాను, షార్ట్ నోట్స్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. మెయిన్స్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ షార్ట్ నోట్స్ మనం చదువుకొనే పోతాము, బుక్స్ అన్నీ చదవము. ఆ టైంలో మన హ్యాండ్ రిటర్న్గా షార్ట్ నోట్స్ అంటే నువ్వు మూడు సబ్జెక్ట్స్ ఉంటాయి నీకు, అంటే మూడు సెక్షన్స్ ఉంటాయి ఒక పేపర్కి. ఆ మూడు సెక్షన్స్ని నువ్వు ఎట్లా అంటే ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్కి మూడు మూడు సెక్షన్స్ ఉంటాయి కదా ఒక పేపర్లో. ఒక సెక్షన్కి ఫిఫ్టీ పేజెస్, ఒక సెక్షన్కి అసలు ఫిఫ్టీ కూడా చాలా ఎక్కువ. అంత తక్కువ కంటెంట్ రాసుకుంటేనే నువ్వు రివిజన్ చేయడానికి ఉంటుంది. అది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో చెప్పాను కదా, బేసిక్ ఫౌండేషన్ అంతా నీకు అంటే మీ అందరికీ మన ఛానల్లో అయితే దొరుకుతుంది. సో అంతేనంటే అప్కమింగ్ వాటి గురించి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. అన్ని సబ్జెక్ట్స్ నేర్చుకుందాం మనం. నేర్చుకుని ఈచ్ అండ్ ఎవ్రీ అంటే మరి నోటిఫికేషన్లో మేబీ సబ్జెక్ట్స్ కొన్ని డిలీట్ అవుతాయని, కొంత వెయిటేజ్ తగ్గొచ్చు, కొన్ని సబ్జెక్ట్స్కి వెయిటేజ్ ఇంక్రీజ్ అవ్వచ్చు అని చెప్పేసి ఇట్లా అంటున్నారు కదా. సో అండ్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి, ఇంగ్లీష్కి డేటా ఇంటర్ప్రిటేషన్కి నేను ఆల్రెడీ బుక్స్ చెప్పాను. నేను మళ్ళీ అడుగుతున్నారు, అక్క చెప్పండి మీన్ వెల్ నోటిఫికేషన్ వచ్చే వరకు మేము రోజులో కొంచెం సేపు ఇంగ్లీష్ కొంచెం సేపు డేటా ఇంటర్ప్రిటేషన్ నేర్చుకుంటామంటే నేను చెప్పానండి ఆల్రెడీ ఆ రెండు బుక్స్. మళ్ళీ ఒకసారి వీడియో చూడండి, చారి సార్ బుక్ అని ఉంటుంది ఇంగ్లీష్కి, డేటా ఇంటర్ప్రిటేషన్కి కూడా నేను చెప్పాను బుక్. ఆ బుక్ ఆథర్ పేరు గుర్తుకులేదు, కొంచెం బ్లూ కలర్ ఉంటుంది అనమాట అట్ట. నేను రెండింటికి చెప్పాను, మన వీడియోస్లోనే ఉంటాయి అవన్నీ. సో మన వీడియోస్లో group వన్కి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి ఏం డౌట్ ఉన్నా సొల్యూషన్ అయితే దొరుకుతుంది మన వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ ఉంటే, ఓకేనా. Thank you so much for watching this video. Next ఇది నేను జాగ్రఫీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. జాగ్రఫీ అయితే ఏపీపీఎస్సీ వాళ్ళు కూడా ఉన్నారనమాట. జాగ్రఫీ అంటే సబ్జెక్ట్ కాదు, కేవలం నా షార్ట్ నోట్సే. ఖచ్చితంగా షార్ట్ నోట్స్ నుంచి బిట్స్ ఖచ్చితంగా పడతాయి అనమాట. అట్లా బిట్స్ పడే అంటే నేను మేక్ చేసుకున్న నోట్స్ షార్ట్ నోట్స్ అంటే ఖచ్చితంగా నేను కవర్ చేయడానికే కదా నోట్స్ రాసుకునేది. సో ఆ నోట్సే నేను మీకు చూపిస్తాను. Geography, Indian geography, world geography అయితే కవర్ అవుతుంది. తెలంగాణ జాగ్రఫీ అంటే మళ్ళీ సేమ్ సిఏ త్రీ సిక్స్టీ మీదనే రిలే అవ్వాలన్నమాట. సో అది నెక్స్ట్ అదే ఫస్ట్ ప్రిలిమ్స్ అనేటువంటిది కంటెంట్ మనం ఎంత ఫాస్ట్గా కంప్లీట్ చేయగలిగితే మనం మెయిన్స్లోకి దిగుతాము. ఇంకా ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి, రోజు ఒక ఎస్సే ప్రాక్టీస్ చేయాలి. ఇంకా అంటే ఇప్పుడు ఆల్రెడీ మనం దెబ్బతిని ఉన్నాం, మన పర్ఫార్మెన్స్ ప్రకారంగా మనం దెబ్బతిని ఉన్నాం కాబట్టి నెక్స్ట్ టైం ఎట్లా ఎట్లా ఇంకా బెటర్ బెటర్ వేలో ఆన్సర్స్ ఇప్పుడు నా మైండ్లో కూడా అదే తిరుగుతుంది కదా. సో నేను చేసిన మిస్టేక్స్ నేను మీకు చెప్తాను, ఇట్లా ఇట్లా కాదు ఇట్లా అని కూడా నేను మీతో షేర్ చేస్తాను.
సో అంతేనండి, ప్రతిరోజు మన వీడియోస్ చూడండి అంతే, ఇంతకుమించి నేను ఏం అంత ఎక్కువ చెప్పను. సో వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఒకళ్ళు అనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. నెగిటివ్ అనేటువంటిది, నెగిటివ్ మైండ్ సెట్ అనేటువంటిది group one ఆస్పిరెంట్స్కి సెట్ కాదు, ఓకేనా? ఎప్పుడు పాజిటివ్గానే ఉండండి, మంచి జరుగుతుంది. మనం మంచిగా ఆలోచించినంత వరకు మనకు మంచి జరుగుతుంది, ఓకేనా? Thank you so much for watching this video. See next video. Video నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? బాయ్.